Hi viewers, welcome back to our channel Joy of Delights. ఈరోజు మన ఛానల్లో chukkakura pappuని ఎలా చేయాలో చూద్దాం. నేను ముందుగా ప్రెషర్ కుక్కర్లో రెండు కప్పుల కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు చిటికుల ఇంగువ వేయండి. అందులోనే ఆరేడు పచ్చిమిరపకాయలు కూడా తుంచి వేసుకోండి. అలానే సగం ఉల్లిపాయ ముక్కలు, మూడు మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ చుక్కకూరను పెద్ద కట్ట తీసుకున్నాను. దాన్ని ఆల్రెడీ నేను శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. ఎప్పుడైనా కానీ పప్పు మనం ఎంత తీసుకుంటామో క్వాంటిటీ, ఆకుకూర కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. అప్పుడు ఆకుకూరతో మనం ఏ పప్పు చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఆ చుక్కకూర chukka kura కూడా వేసి అందులో కొంచెం నూనె వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. మూడు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఇలా చక్కగా ఉడికిపోతుంది. దాంట్లో తగినంత ఉప్పు వేసి చక్కగా మెదుపు పెట్టుకోండి. ఇప్పుడు పప్పు తాలింపు కోసం ఒక కడాయి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి కూడా వేసి బాగా దోరగా వేయించండి. అందులోనే రెండు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బల్ని కూడా వేయండి. నేను ఇందులో మళ్ళీ కొంచెం చిటికెడు ఇంగువ కూడా జత చేశాను. తాలింపులో ఇంగువ వేస్తే ఆ సువాసన చాలా బాగుంటుంది. సో అందులోనే మళ్ళీ సగం, ఆల్రెడీ మనం సగం ఉల్లిపాయల్ని పప్పులో ఉడకబెడుతున్నప్పుడు వేసాం కదా, ఇంకో సగం ఇక్కడ నేను తాలింపులో కూడా వేసి ఎర్రగా వేయించాను. ఇప్పుడు ఆ తాలింపులో మనం మెదిపి పెట్టుకున్న పప్పును వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించి దించేసుకోవడమే, అంతే. కమ్మగా ఉండే మన chukka kura pappu రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో తెలపండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్, టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.